అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నా. మనం రెండవ తిమోతి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి అందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. ఈ రోజున మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయగలిగితే లేఖనములన్నీ కూడా దైవావేశము వలన కలిగినవి అని. అంత మాత్రమే కాదు, పుట్నోట్లో ప్రతి లేఖనము దైవావేశము వలన కలిగింది అని వ్రాయబడింది. మనం దైవావేశము అనగా ఏంటో పరిశీలన చేయగలిగితే, ప్రస్తుతం దేవుని యొక్క ఆత్మ మనకి కొన్ని గుణాలను అనుగ్రహిస్తూ ఉంది. దానినే ఆత్మ అనుగ్రహించు ఫలము లేక గుణము అని గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, ఆశా నిగ్రహము, విశ్వాసం అనే కొన్ని దైవికమైన గుణాలను మనకి అందిస్తుంది. అంటే ఇవి మనము కష్టపడినవో, ప్రయాసపడినవో, లేక దాన్ని కలిగి ఉండడానికి నా మనం ఏదో ప్రయత్నం చేయడం ద్వారా రాలేదు, కానీ కేవలం దేవుని ఆత్మ ద్వారా ఇవి మనకి అనుగ్రహించబడుతున్నాయి. వీటికి సంబంధించినవే పాత నిబంధనలో కూడా మనం చూడగలిగితే, దేవుని ఆత్మ ద్వారా కొంచెంమంది భక్తులు జ్ఞానాన్ని కలిగి ఉన్నట్లుగా యోబు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో యెహోవా ఊపిరి నరులకు వివేచన కలిగిస్తుంది అని రాయబడింది. సొలొమోను కూడా చిన్న వయసులో రాజుగా అభిషేకించబడినప్పుడు ఇంత గొప్ప జనాంగానికి న్యాయము తీర్చడానికి నాకు జ్ఞానము కావాలి అని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు జ్ఞానముతో పాటు ధన ఘనతలను కూడా ఇచ్చాడు. ఆ సొలొమోను తీర్చిన తీర్పులను బట్టి ఇతడు దైవ జ్ఞానము కలిగినవాడు అని ప్రజలు గుర్తించారు. ఇక మనం న్యాయాధిపతుల గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం, పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనాన్ని గనక మనం చూస్తే దేవుని యొక్క ఆత్మ ధైర్యాన్ని కలిగించింది.
అంటే సంసోను ఒక రోజున తల్లి తల్లిదండ్రులతో పాటు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని ఆత్మ అతనిని ప్రేరేపించినప్పుడు చేతిలో ఏమీ లేకపోయినా అతడు వట్టి చేతులతో ఒక మేక పిల్లను చీల్చినట్లుగా సింహాన్ని చీల్చివేశాడు అని వాక్యం సెలవిస్తారు. అలాంటి ధైర్యాన్ని దేవుని యొక్క ఆత్మ అనుగ్రహించేది. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క ఆత్మ మనుషులకు పశ్చాత్తాపాన్ని, నూతనమైనటువంటి నడవడికను దయచేసినట్లుగా మనం చూడవచ్చు. మనం జకరియా గ్రంథం పన్నెండవ అధ్యాయం పద్ పదవ వచనంలో ఏ ప్రజలైతే యేసుక్రీస్తు వారిని సిలువ వేశారో ఆ ప్రజల యొక్క మనస్సుల మీద ఉన్న ముసుగు పరిశుద్ధాత్మ దేవుడు తొలగించినప్పుడు వారు ఇశ్రాయేలీలు అందరూ కూడా యేసయ్యను రక్షకునిగా అంగీకరించి తమ సొంత కుమారుణ్ణి మరణానికి అప్పగించిన వ్యక్తులు ఎలా బాధపడతారు, అంతగా పశ్చాత్తాప పడతారు అని భవిష్యత్తులో జరగబోయే విషయాన్ని గురించి ఆయన రాశాడు. అంత మాత్రమే కాదు, నూతనమైన నడకను పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహిస్తాడు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, నా ఆత్మను మీ అందుంచి నా ఆజ్ఞలను అనుసరించే వారిగా చేస్తాను అన్నాడు. అంటే దేవుని యొక్క ఆత్మ మనలోనికి వచ్చి రాతి హృదయాన్ని తొలగిస్తాడు. అంటే దేవుని మాటకి లోబడని తిరుగుబాటు చేసే హృదయాన్ని తొలగించి మాంసపు హృదయము అనగా దేవుని మాట విని లోబడే హృదయాన్ని మనకిస్తాడు. ఇవన్నీ కూడా నూతన నిబంధనలో ఆత్మ ఫలములకు సంబంధించినవిగా మనకి కనపడుతున్నాయి. అంటే ఇవి సాధారణమైన గుణాలుగా కనపడుతున్నాయి. కానీ దేవుని యొక్క ఆత్మ ఈ సాధారణమైన దైవికమైన గుణాలను మనుషులలో కలిగించడమే కాకుండా మనుషులకు విశేషమైనటువంటి శక్తులను ప్రసాదించాడు. అంటే దాన్ని మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఆత్మ అనుగ్రహించు వరాలు అని, కృపా వరాలు అని రాయబడి, అంటే ఈ ఆత్మ విశేషమైన శక్తిని, అంటే బుద్ధివాక్యాన్ని, జ్ఞానవాక్యాన్ని, ఇంకా చెప్పాలి అంటే భాషలు మాట్లాడడం, భాషలకు అర్థం చెప్పడం, ప్రవచించడం, వివేచించడం, స్వస్థతలు, అద్భుత కార్యాలు, విశ్వాసం అనేటటువంటి వరాలను, అంటే విశేషమైన శక్తులను దేవుడు తన ఆత్మ ద్వారా అనుగ్రహించాడు. అంటే ఈనాడు ఆత్మ ఒక మనిషిని ఆవరించి ఎలా అయితే దైవికమైన గుణాలను కలిగిస్తున్నాడు, ఎలా అయితే మనుషులకు వరాలను అనుగ్రహిస్తున్నాడో, ఆనాటి కాలంలో కూడా దేవుడు ఏం చేశాడు అంటే, దేవుడు తన ఆత్మ ఆవేశము ద్వారా కొంచెంమంది మనుషులను ఆవరించి ఆయన తన బైబిల్ గ్రంథాన్ని వ్రాయించడం ప్రారంభించాడు. మా చిన్నతనంలో మా అమ్మగారు ఉత్తరాలు రాసినప్పుడు ఆమె మా ద్వారా ఉత్తరము రాయించేది. కానీ రాసిన వారు ఎవరైనప్పటికీ అది వ్రాయించింది మా అమ్మగారు, మా పెద్దక్క గారికి వ్రాయించేవారు. అలాగే రాసిన మనుషులు ఎవరైనప్పటికీ దేవుని యొక్క ఆత్మ వారిని ఆవరించి వారితో ఆ మాటలను రాయించింది కనుక మనకి బైబిల్ గ్రంథం రాయించిన వాడు దేవుడు అన్న విషయాన్ని మనం గ్రహించాలి. అందుకనే దేవుని మాటలు దైవావేశము వలన పలకబడ్డాయి, దైవావేశము వలన వ్రాయబడ్డాయి. ఇప్పుడు రాయబడినటువంటి మాటలను కూడా మనం అర్థం చేసుకోవాలి అంటే మొదటి కొరింథీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాలు చూస్తే దేవుడు మనకి అనుగ్రహించిన సంగతులు మనము ఆత్మ ద్వారానే గ్రహించగలుగుతాం. దేవుని ఆత్మ ద్వారానే మనకి బయలుపరచబడ్డాయి అన్నాడు. అంటే దేవుడు మన కోసం వేటినైతే సిద్ధము చేశాడో ఆయన తన భక్తుల ద్వారా రాయించిన గ్రంథం దేవుని ఆత్మ ద్వారా రాయబడింది. ఆ గ్రంథము మనకి సరైన విధంగా అర్థం అవ్వాలి అన్నా సరే మనకి పరిశుద్ధాత్మ దేవుని సహాయం కావాలి. అందుకనే భక్తులు ప్రార్థన చేసి బైబిల్ గ్రంథాన్ని చదివినట్లుగా మనకి దావీదు అంటాడు, ప్రభువా నీ ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువు అన్నాడు. అంటే బైబిల్ గ్రంథం దైవావేశము వలన కలిగింది. రెండోదిగా దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము అంటాడు. అసలు లేఖనము అనగా ఏంటి అని కనుక మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు వారు యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో లేఖనముల యందు నిత్య జీవము కలదని వాటిని పరిశోధించుచున్నారు, లేక పరిశోధించండి, అవి నన్ను గూర్చి సాక్ష్యమిస్తున్నాయి అన్నాడు. అంటే లేఖనములను పరిశోధించుడి, లేక పరిశోధించుచున్నారు, అవి నన్ను గురించి సాక్ష్యమిస్తున్నాయి అన్నాడు.
మనకి దేవుని వాక్యాన్ని పరిశీలన చేసి చదవడం అనేది అది చాలా ప్రాముఖ్యమైన విషయం. అందుకనే నూతన నిబంధనలో బెరయ సంఘస్థులు దేవుని వాక్యాన్ని పౌలు సీలలు చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవో వారు వాక్యాన్ని పరిశీలన చేశారు. ఈ రోజున సంఘం వింటుంది కానీ పరిశీలన చేయని పరిస్థితిలో ఉండిపోయారు. కానీ చెప్పబడిన ప్రతి వాక్యము వాక్యానికి అనుకూలంగా ఉందా లేదా, దేవుడు చెప్పినట్లుగా ఉందా, వారి సొంత అభిప్రాయాలు చెప్తున్నారో పరిశీలన చేయాలి. ఇంకా మనం ఇదిగో లేఖనములను పరిశోధించుడి, నా గురించి అవి సాక్ష్యమిస్తున్నాయి అన్నాడు. అసలు లేఖనాలు అంటే ఏంటి అని ఆలోచన చేస్తే లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఏడవ వచనము, నలభై నాలుగవ వచనము, నలభై ఐదవ వచనం చూస్తే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి తన భక్తులకు దర్శనమిస్తూ ఉండగా తన సొంత ఎన్నుకోబడిన అపోస్తులకు లేక ఆయన శిష్యులకి ప్రత్యక్షమవుతూ ఉండగా వారు యేసయ్య తిరిగి లేచాడు అని నమ్మక ఆయన ఏదో ఒక ఆత్మను అన్నట్లుగా భావిస్తూ ఉన్న సమయంలో యేసయ్య తాను ఎలా చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేస్తాడో లేఖనములలో వ్రాయబడిన సంగతులు అనగా మోషే ధర్మశాస్త్రంలో అనగా ఆదికాండం, నిర్గమకాండం, లేవియాకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండాలలో, అలాగే కీర్తనలు అనగా మనం పద్య పుస్తకాలని కూడా అనుకోవచ్చు. యోబు గ్రంథం, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతాలను కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రవక్తల పుస్తకాలలో అనగా పెద్ద ప్రవక్తలు ఉన్నారు, చిన్న ప్రవక్తలు ఉన్నారు. యెషయా, యిర్మీయా, విలాప వాక్యాలు, ఎలాగా జెకర్యా, మలాకీ గ్రంథం వరకు ప్రవక్తల గ్రంథాలలో ఆయన గురించి, ఆయన ఎలా ఈ లోకానికి వస్తాడో, ఎలా శ్రమపడి మరణించి తిరిగి లేస్తాడో అవన్నీ కూడా లేఖనములలో తన గురించి రాయబడిన సంగతులను వారికి వివరించి వాటిని వారు గ్రహించేలాగా వారి హృదయాన్ని యేసయ్య తెరిచాడు. అంటే ఇప్పుడు లేఖనములు అంటే ఏంటి అంటే పాత నిబంధన అంతా అని గ్రహించాలి. అలాగే రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో పేతురు గారు పౌలు రాసిన పత్రికలు గురించి మాట్లాడుతూ, పౌలు రాసిన పత్రికలు తక్కిన లేఖనములను కొంచెంమంది అపార్థం చేసుకున్నట్లుగా పౌలు రాసినవి కూడా అపార్థం చేసుకుంటారు అని రాశాడు. అంటే తక్కినవి అంటే మిగిలినవి అని అర్థం. అంటే నూతన నిబంధనలో మిగిలిన పుస్తకాలతో పాటు పౌలు గారు రాసిన పత్రికలు కూడా లేఖనములుగా చేర్చబడ్డాయి. ఒక్క మాటలో టోటల్గా చెప్పాలి అంటే క్రొత్త నిబంధన అంతా, అంటే పాత నిబంధన క్రొత్త నిబంధన, అంటే ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు అవి లేఖనములుగా ఎంచబడ్డాయి. అంటే లేఖనము అనగా ఏంటి అంటే లిఖితపూర్వకమైన దేవుని వాక్యము అని అర్థం. అంటే దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము అనగా ఆయన ఆయా వ్యక్తులను ఆవరించి ఆయన వారిని తన స్వాధీనంలోనికి తీసుకుని ఆయన తన వారిని ఆత్మతో నింపి ఆయన వారిని తన ఆత్మతో నడిపిస్తూ ఏం చేశారు అంటే ఈ గ్రంథాన్ని లెక్కించారు, లిఖితపూర్వకంగా వ్రాయించారు. కనుక ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు దేవుని ఆత్మ ఆవేశము ద్వారా దేవుని ఆత్మ వారిని ప్రేరేపించడం, నడిపించడం, ఆధీనంలోనికి తీసుకుని రాయించడం ద్వారా రాయబడిన గ్రంథం కనుక ఇది గ్రంథములన్నిటిలో కంటే రాజగ్రంథముగా మనం ఎంచి భక్తుడైన దావీదు జుంటె తేనె దార కంటే ఇది మధురమైనది అని, మేలిమి బంగారము కంటే ఈ వాక్యము విలువైనదిగా ఎంచుకున్నట్లుగా మనము కూడా ఈ మాటలను దేవుడే తాను స్వయంగా ఆయన మనకి రాయించి ఇచ్చాడు అని గ్రహించి మనము ప్రతిరోజు కూడా మానక ఈ గ్రంథాన్ని చదవాలి అని, ధ్యానించాలి అని దయతో మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఆనాడు ఈనాడు అనేక మందికి మీరు ఆనాయన దైవిక గుణాలను, విశేషమైన శక్తులు అంటే వరాలను ఇచ్చినట్లుగానే ఆనాడు కూడా నీ భక్తులను మీరు ఆవరించి స్వాధీనపరుచుకుని వారిని రేపి ప్రేరేపించి నాయన నీవు నీ గ్రంథాన్ని లెక్కించుకున్నావు. ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు నీవే నాయన మా మీద దయించి నిన్ను గూర్చిన జ్ఞానము నేర్చుకోవడానికి, నిన్ను గూర్చి ధైర్యము తెచ్చుకోవడానికి, నాయన నిన్ను గూర్చి అనేక విషయాలు నేర్చుకోవడానికి ఈ గ్రంథాన్ని మాకు ఇచ్చావు గనక నీవే స్వయంగా ఇచ్చినటువంటి ఈ మాటలను మేము విలువనిచ్చి ప్రతి దినము మానక చదవడానికి, భయభక్తులతో చదివి ధ్యానించడానికి సహాయం చేయమని యేసు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.